హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. యాక్చువల్గా ఇక్కడ మన మేడం ఉన్నారండి, పేరు లక్ష్మి గారు. టూ ఇయర్స్ నుంచి ప్రోడక్ట్ వాడుతున్నారు కానీ కోచ్ గైడెన్స్ కరెక్ట్గా లేకపోవడం వల్ల ఆఫ్ చేయడం జరిగింది. సో మరలా నిన్న నేను వచ్చి రీచెకప్ చేయడం జరిగింది, కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. మరలా మేడం చక్కగా ప్రోడక్ట్ స్టార్ట్ చేయడానికి సిద్ధపడ్డారు. ఆమె రిజల్ట్ వినండి మీరే. రిజల్ట్ ఏంటని చెప్తారు. హాయ్ మేడం, చెప్.
హాయ్ అండి, నా పేరు లక్ష్మి అండి. నేను చాలా గ్యాస్ట్రిక్ వల్ల చాలా ప్రాబ్లం ఫేస్ చేశానండి. చాలా బాగాలేదండి, హాస్పిటల్ కూడా తిరిగాను. ఇది ఓడిన తర్వాత నాకు ఫుడ్ ఓడిన తర్వాత చాలా బాగుందండి.
ఓకే, మీరు ఏ ప్రాబ్లంతో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చారు?
షుగ్ షుగర్కి, మడల నొప్పులకి, ముడు ముడుకుల నొప్పులకి తీసుకున్నాను. అది ఓడిన తర్వాత అన్ని ప్రాబ్లం తగ్గాయి, నాకు బాగానే ఉంది ప్రస్తుతానికి. ఇప్పుడైతే ఇంకా చాలా. నిన్న వచ్చారండి, నిన్న అన్ని మొత్తం చెప్పారు. మళ్ళీ ఈవేళ ఫుడ్ తీసుకొని వచ్చారు. చాలా
Thank you so much madam గారికి కొంచెం కొత్త అండి పాపం, కానీ నేను ఎందుకంటే తన వాయిస్ ఎదుటి వాళ్ళకి ఆయుష్ అవ్వాలనే ఉద్దేశంతో మేడంతో చెప్పేస్తున్నాను.
thank you so much madam.
సో కొత్త అయినా సరే మేడం చాలా చక్కగా చెప్పారు. Thank you so much madam, thank you అండి.
Suguna Shailu madam గారు చెప్పారు. నిన్న వచ్చారండి, నిన్న అన్ని మొత్తం చెప్పారు.